ఒక ఊరిలో ఇంద్రన్న, చంద్రన్న అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. తండ్రి చిన్నప్పుడే చనిపోవడం వలన కష్టపడి తల్లే పెంచసాగింది. ఇద్దరూ అదే ఊరిలో కలప వ్యాపారి అయిన రంగన్న దగ్గర పనిచేసేవారు.
ఏమైందన్నయ్య, ఉదయం నుంచి అలా ఉన్నావు?
అబ్బా ఏంటోరా ఈరోజు ఒక్కటే తలనొప్పి. సర్లే కానీ ఈరోజు కలప తేవడానికి నేను వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండి ఈ వ్యాపారం చూసుకో.
తలనొప్పి అంటున్నావు కదా అన్నయ్య, పర్లేదులే, నేను వెళ్తాను కానీ నువ్వు ఇక్కడే ఉండి వ్యాపారం చూసుకో.
అమ్మయ్య, ఈరోజు ఆ చెట్లు కొట్టే చాకరీ పని ఎలా చేయాలా అని ఆలోచిస్తుంటే ఈ తలనొప్పి నాటకం బాగా పనిచేసింది. అమాయకుడు అన్నంటే ఎంత ప్రేమో ఎదవకి.
ఇంద్రన్న తెలివైన స్వార్థపరుడు. అందువల్ల యజమాని రంగన్న కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని ఆ వ్యాపారానికే యజమాని అయిపోయాడు. అల్లుడు తెలివైనవాడు కావడం వలన రంగన్న వ్యాపారం మొత్తం ఇంద్రన్నకి అప్పగించాడు. తమ్ముడు చంద్రన్నకి మాత్రం ఆ ఊరిలోనే ఏదో ఒక చిన్న పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేస్తాడు ఇంద్రన్న.
ఏమయ్యో ఇంద్రన్న, ఎలా ఉన్నావు? నువ్వు మాత్రం మంచిగా వ్యాపారస్తుడి కూతుర్ని చేసుకున్నావు. నీ తమ్ముడికేమో తూతూ మంత్రంగా పెళ్లి చేసావే.
బాబాయ్, వాడికి ఒక్క పని కూడా సరిగా చేయడం చేత కాదు. వట్టి దద్దమ్మ. వాడికి పెద్దింటి పిల్లని ఎవరిస్తారు? వీడికి ఇదే ఎక్కువ.
కొన్ని రోజుల తర్వాత,
ఇదిగో చంద్రన్న, సరుకు మొత్తం సాయంత్రానికల్లా ఇంటికి చేరుకునేలా చూడు. అలాగే అండి, మీరు వెళ్ళండి, నేను దగ్గరుండి మరీ పంపిస్తాను. సరుకు గురించి మీరేం భయపడవసరం లేదు, అది నా బాధ్యత.
ఈ చంద్రన్న నిజంగా మచ్చలేని చంద్రుడే. వీళ్ళన్నా ఉన్నాడు, వట్టి వంకర మనిషి. ఇతనున్నాడు కాబట్టి ఈ వ్యాపారం ఇలాగైనా నడుస్తుంది.
అదంతా విన్న ఇంద్రన్న అసూయతో,
ఏంటల్లుడు, మీ తమ్ముడిని పనిలోంచి తీసావంట?
వాడు చెప్పిన మాట వినడం లేదు మావయ్య గారు. పైగా నాకే ఎదురు సమాధానం చెప్తున్నాడు. అందుకే తీసేశా. నా వ్యాపారం ఎదగడానికి ఎవడడ్డొచ్చినా నేను సహించలేను, అది నా తమ్ముడైనా సరే.
నిజానికి చంద్రన్న చాలా మంచివాడు, అన్నంటే గౌరవం. కానీ ఇంద్రన్నకి తనతో పాటు సమానంగా తమ్ముడు ఎదగడం ఇష్టం లేదు. తనదే పై చెయ్యి ఉండాలనుకున్నాడు. అందుకే తమ్ముణ్ణి పనిలో నుండి తీసేస్తాడు.
అదేంట్రా చంద్ర, అన్నయ్య నిన్ను పనిలోండి తీసేయడమేంట్రా?
ఏమో అమ్మా, కారణం నేను అడగలేదు. అయినా అన్నయ్య ఏం చేసినా ఆలోచించే చేస్తాడు కదా.
ఇప్పటికిప్పుడు పనిలో నుండి తీసేస్తే నీ సంసారం మాత్రం ఎలా గడుస్తుందిరా? కనీసం అడగాలి కదా కారణమేంటో.
ఏముందిలే అమ్మా, నాకేమన్నా కాలొంకరా చెయ్యొంకరా, ఏదో ఒక పని చేసుకుని బతుకుతా. అంతకే పని దొరకలేదనుకో ఏ అడవికో పోయి కట్టెలు కొట్టుకుని వాటిని అమ్ముకుని బతుకుతాను
అన్నట్టే చంద్రన్న అడవిలో కట్టెలు కొట్టుకుని ఇంటి దగ్గర కట్టెలు అమ్ముకుంటూ తన కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. చంద్రన్న వ్యాపారం కూడా పెరుగుతూ వచ్చింది. మూడు గాడిదలను కూడా కొని అడవి నుండి తాను కొట్టిన కట్టెలతో బాగానే వ్యాపారం చేస్తున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది.
ఏంటది? అయ్యో, ఈ చెట్టు మీద ఏదో పిట్టగూడున్నట్టుందే, నేనేమో చూడకుండా కొట్టేశాను. ఎక్కడుందబ్బా అది?
తాను నరికిన కొమ్మ పడి దాని తొర్ర మూసుకుపోవడం గమనించిన చంద్రన్న దానిని తొలగించగానే చిలక రివ్వున ఎగిరిపోయింది.
అమ్మయ్య, పాపం దొరికింది. దీనిని చూడకపోతే అందులోనే ఉండి చచ్చిపోయేదేమో పాపం. ఆ పాపం నాకు తగిలేదు.
కట్టెలు పట్టుకుని ఇంటికి వెళ్తాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు అడవిలో అలసిపోయి ఒక చెట్టు కింద పడుకుని ఉంటాడు. తన మీద ఒక దూర జామకాయ పడుతుంది.
ఇదేంటబ్బా, దోరజామకాయ ఎక్కడికెలా వచ్చింది? ఈ చెట్టు చూస్తే జామ చెట్టు కూడా కాదు. ఓహో, అదా సంగతే. ఈ రాంచలకు పడేసింది అనుకుంటా. చిలక కొట్టుడు కొట్టకుండా భలే ఉందే. సర్లే, ఇంటికి పట్టుకెళ్దాం, నా భార్య తింటది.
మరొక రోజు కట్టెలు కొడుతుండగా ఒక పాము ఆ కట్టెల్లో ఉంటుంది. అది చంద్రన్న గమనించడు. వెంటనే ఒక గొంతు
పాము పాము పామురా పాము
అని వినిపిస్తుంది. వెంటనే అక్కడి నుంచి లేచిపోతాడు. పాము మెల్లగా పొదల్లోకి వెళ్ళిపోతుంది.
పాము పోయింది, నువ్వు బతికిపోయావు.
రామచిలుక, నీకు మాటలు మాట్లాడడం వచ్చా?
అవునవును,
మరి మొదటి రోజే ఎందుకు మాట్లాడలేదు? నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అని ఆ త్వరలో నుండి అరవచ్చు కదా.
నేను మాట్లాడే చిలకనని తెలిస్తే ఎవరు వదిలిపెడతారు? నన్ను తీసుకెళ్లి ఆ పంజరంలో పడేస్తారు. అందుకే మాట్లాడలేదు. నీ మంచితనం గమనించి నా ప్రాణం కాపాడిన నీకు అపాయం జరుగుతుంటే చూస్తూ ఉండలేక మాట్లాడాల్సి వచ్చింది. వెళ్ళొస్తాను.
అబ్బా, ఇదేమి అద్భుతం! మనం ఒకరికి అపాయం తలపెట్టకపోతే ఈ ప్రకృతి కూడా మనల్ని రక్షించుకుంటుంది అనడానికి ఇదే నిదర్శనం. నా అదృష్టం బాగుండి బతికిపోయా
అని కట్టెలు కొడుతుండగా దూరంగా మైదానంలో గాలిదుమ్ము రేగుతుంది. అది మెల్లగా తన వైపే రాసాగింది. గుర్రాల నాడల చప్పుడు దగ్గరగా రావడం గమనించాడు చంద్రన్న.
ఇంత కేకరారణ్యంలోకి గుర్రాలపైన వస్తున్నారంటే వాళ్ళు ఖచ్చితంగా దొంగలై ఉంటారు. వాళ్ళ కంటపడితే అంతే, చంపి పడేస్తారు. ఎందుకైనా మంచిది, దాక్కుందాం
అని తన గాడిదలను అడవిలోకి వదిలేసి ఒక కొండపైకి ఎక్కి పొదల్లో దాక్కుని ఉంటాడు. సరాసరి దొంగల గుర్రాల గుంపు తను ఉన్న చోటుకే వచ్చి ఆగింది. అందరూ గుర్రాలన్నీ పక్కన కట్టేసి చెట్ల పొదల్లోకి వెళ్ళిపోయారు.
ఏంటబ్బా, వీళ్ళు సరాసరి ఆపదల్లోకి వెళ్తున్నారేంటి? ఓ, వీళ్ళ దొంగిలించిన సొమ్మంతా ఇక్కడే ఎక్కడో దాచిపెడుతున్నట్టున్నారు. దాక్కుని మంచి పని చేశాను, లేదంటే చంపేసేవారు
దొంగల నాయకుడు ఏదో చెప్తున్నాడు. వెంటనే ఒక పెద్ద శబ్దం, ఒక బండరాయి దద్దరిల్లినట్లు. అప్పటి వరకు కొండ అనుకున్నది కాస్త అందులో నుండి తలుపు తెరుచుకుంటుంది.
అమ్మో, అనుకున్నట్టే ఇది దొంగల భాండాగారంలా ఉంది. వీళ్ళు ఎప్పటి నుంచో కొట్టేసిన సొమ్మంతా ఇక్కడే రహస్యంగా దాచిపెడుతున్నట్టున్నారు. ఎంత సొమ్ముందో ఏమో.
ఇన్నాళ్ళు మనం దొంగిలించిన సొమ్మంతా ఇక్కడే ఉంచాం. అందరూ జాగ్రత్తగా వినండి. తలుపులు మూసేసి ఎవరూ చూడకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
వీళ్ళు వెళ్ళిపోయి చాలాసేపు అయింది. ఇక మనం అసలు ఇక్కడ ఏముందో కనిపెట్టాలి
అని ఆ ద్వారం దగ్గరికి వెళ్ళి చూస్తాడు.
ఏమి అద్భుతం, ఇక్కడ ద్వారం ఉన్నదన్న సంగతే తెలియట్లేదు. లోపల గుట్టల గుట్టల సంపద ఉండి ఉండవచ్చు. ఇది ఎలాగైనా దొంగిలించాలి. ఇది ఎలాగో దొంగిలించిన సొమ్మే కాబట్టి దీనిని దొంగిలించినా పెద్ద తప్పేం కాదు. కానీ ఎలా? వాడేదో మంత్రం చదివాడు, అదేమో నాకు వినిపించి చావలేదు. దేవుడా, ఒక్క అవకాశం ఈ స్వామి. సర్లే, నోటికొచ్చిందేదో ప్రయత్నిద్దాం, ఏదో ఒకటి తగలకపోద్దా. ఓం హాం హ్రీం బుష్. ఆలాక పాలాక కావాచా కావాచా. ఇది కూడా పని అవ్వలేదు. ఓం ఈ అ ఆ ఇ ఈ ఓ ఓ.
రాముడు నువ్వా? నవ్వి ఎందుకలా భయపెట్టావు రాముడు? గుండె ఆగినంత పని అయింది తెలుసా? నా మంత్రాలు చూసి నీకు నవ్వు వచ్చినట్టుంది. ఈ కొండ లోపల దొంగల స్థావరం ఉంది. అందులో వాళ్ళు దొంగిలించిన బోలెడంత సంపదను దాచిపెట్టారు. ఇక్కడ ఆ దొంగల నాయకుడు ఏదో మంత్రం చెప్పగానే ఇదిగో ఈ గుహద్వారం తెరుచుకుంది. అదే ప్రయత్నిస్తున్నా ఇందాక నుంచి. డామ్ ఢీమ్ ఢకాడక్.
కాదు కాదు
కాదా? భం భం బోలే ఢమ్ ఢమ్ డోలే.
కాదు కాదు, గోడ కట్టిన కంకర నీ నోరు తెరవరా.
ఓహో అద్భుతం! ఓ నా చిన్నారి చిలక, నీకెలా తెలుసు ఈ మంత్రం? చక్కగా పలికావు.
ఇందాక వాడు ఆ ద్వారం తెరిచినప్పుడు నేను ఇక్కడే ఉన్నాను. వాడు చెప్పిన మంత్రం నీకు చెబుదామని గుర్తుపెట్టుకున్నాను. నేను చెప్పిన మంత్రాన్ని గుర్తుపెట్టుకో, ఎందుకంటే లోపలికి వెళ్ళగానే ఆ ద్వారం మళ్ళీ మూసుకుపోతుంది. ఆ మంత్రం చెప్తే గానీ అది తెరుచుకోదు.
అలాగే కానీ నువ్వు ఇక్కడే ఉండి ఎవరన్నా వస్తున్నారేమో చూస్తూ ఉండు. నేను లోపలికి వెళ్ళి ఏముందో చూస్తాను.
అలాగే అలాగే.
లోపలికి వెళ్ళగానే ద్వారం మూసుకుపోతుంది. ఆ గుహలో కుప్పలు కుప్పలుగా పోసి ఉన్న బంగారు నాణాలు, ఎన్నో వజ్ర వైడూర్యాలతో పొదిగిన బంగారు ఆభరణాలు రాసులుగా పోసి ఉంటాయి. అది చూసిన చంద్రన్న కళ్ళు చెదిరిపోయాయి. వెంటనే ఒక నాలుగు సంచుల నిండా ఆ సంపదని నింపుకుని బయటికెళ్ళి మంత్రం చదివి ద్వారాన్ని మూసేస్తాడు. ఆ సంపదని తన గాడిదలపై వేసుకుని దానిపైన కట్టెలతో కనిపించకుండా కప్పివేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికెళ్ళిన తన భార్యకి మొత్తం జరిగిందంతా చెప్పి ఆ సంపదని చూపించాడు. అంత సంపద చూసిన చంద్రన్న భార్యకి కళ్ళు చెదిరిపోతాయి. ఏంటండి ఇంత సంపద? ఎలా దొరికిందండి మీకు?
ఏ ఏ గట్టిగా మాట్లాడకే, ఇది పరమరహస్యం, ఎవరికి తెలియకూడదు. మన ఇద్దరి మధ్య ఉండాలి సుమా. ముందు దీనిని ఎక్కడైనా దాచిపెట్టాలి. ఎక్కడైతే బాగుంటుందబ్బా?
ఆగండి, కాసేపు చూసుకోనివ్వండి. ముందు ఇవన్నీ లెక్క పెడదాం, ఎంతుందో తెలియాలి కదా.
ఏంటి లెక్క పెట్టేది? ఇవన్నీ లెక్క పెట్టాలంటే కొన్ని మాసాలు పడుతుంది. అవునే, నువ్వన్నది నిజమే. సరే ఒక పని చేయి, మా వదిన దగ్గరికి వెళ్ళి కొంచెం తీసుకురా, దానితో కొలుద్దాం. ఏమే, వీటి గురించి మా వదినకేం చెప్పమాక, కొంప కొల్లేరవుతుంది.
మీకు భలే ఆలోచనలు వస్తాయండి. ఇదిగో ఇప్పుడే వెళ్ళి తెస్తాను. నేనేం చెప్పనులే.
అక్క, కొంచెం కొంచెం ఒకసారి ఇస్తావా? ఆ ఉండు చెల్లి, ఇప్పుడే తెస్తా. దీనికి కొంచెం ఎందుకబ్బా? ఏమంత ధాన్యాలు కొలిచేస్తున్నారో ఏమో, ఎలాగైనా తెలుసుకోవాలి అని కొంచెం కింద ఇంత చింతపండు అంటిస్తుంది. ఇదిగో తీసుకో చెల్లి. కొంచెం తీసుకుని వెళ్ళి ఆ బంగారు నాణాలన్నీ సంచుల్లోకి కొలుస్తారు. అంతా అయిపోయాక కొంచెం తిరిగిచ్చేస్తుంది. వీళ్ళు ఏం కొలిచారో ఏమో. ఆహా, ఏంటి కళా నిజమా? బంగారు నాణం? అమ్మో అమ్మో, బంగారు నాణం అంటే వీళ్ళ దగ్గర ఎన్ని నాణాలు ఉండకపోతే కొంచెంతో కొలుస్తారు. వెంటనే ఈయనకి చెప్పాలి. ఏమండి, ఇది చూసారా? మీ తమ్ముడు బంగారు నాణాల్ని కొంచెంతో కొలిసేంత సంపద ఉండి కూడా బయటికి మాత్రం ఏమీ లేని పేదవాళ్ళ నటిస్తున్నాడు. మీరేమో అందరికంటే నేనే ధనవంతుడినని గొప్పలు చెప్పుకుంటున్నారు. మీ తమ్ముడు మీకంటే ధనవంతుల్లా ఉన్నాడు.
ఏది చూడండి. ఇది చాలా కాలం నాటిది. దీనిని పూర్వం రాజులెవరో ముద్రించి ఉంటారు. అంటే ఎన్ని రోజుల నుంచి మనకు చెప్పకుండా దాస్తున్నాడనమాట. ఉండు, వీడి పని ఇప్పుడే చెప్తా
అని ఇంద్రన్న చంద్రన్న ఇంటికి వెళ్తాడు. భార్యాభర్తలిద్దరూ ఆధారాలతో దొరికిపోతారు. అంత బంగారాన్ని చూసిన అన్నకు ఎంతో కోపం, ఈర్ష్యతో,
అరే తమ్ముడు, ఎక్కడిది బంగారం అంతా?
అన్నా అన్నా గట్టిగా అరవకన్నా, ఇది పరమ రహస్యం. ఎక్కడిదైతే ఏముంది, దీనిని మనిద్దరం సమానంగా పంచుకుందాం.
ఇస్తావురా, ఇవ్వక చస్తావా? చెప్పు ముందు, ఈ సంపదంతా ఎక్కడి నుంచి వచ్చింది?
జరిగిందంతా చెప్తాడు చంద్రన్న.
సరే, ఆ ద్వారం తెరవడానికి మంత్రమేంటో చెప్పు ముందు.
వద్దన్నా వద్దు, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు. ఇప్పటికే వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. వాళ్ళు అసలు కరుడుగట్టిన గజ దొంగలు, ప్రాణాలు తోడేస్తారన్నా. అయినా ఇంత సంపద ఉంది కదా, ఇది మనకు సరిపోతుంది, తరతరాలు తిన్నా సరిపోద్దన్నా.
ముందు నువ్వు మంత్రం చెప్పు, నాకు ఇది సరిపోదు. నేను వెళ్ళి నాకు కావాల్సినంత తెచ్చుకుంటా. మర్యాదగా మంత్రం చెప్పు, లేదంటే ఈ విషయం ఆ దొంగలకు చెప్పేస్తా.
వీడు అన్నంత పని చేసేలా ఉన్నాడు. నేను తెచ్చిన దాంట్లో సగం ఇస్తానన్నా ఒప్పుకోవడం లేదు, ఎంత ప్రమాదమన్నా వినడం లేదు. ఇక చేసేదేముంది? ఘోర కఠిన కంకర నీ నోరు తెరవరా. ఈ మంత్రం చెప్పన్నా వెంటనే ఆ గుహ ద్వారం తెరుచుకుంటుంది. అన్నో చాలా జాగ్రత్త అన్నా, వాళ్ళు పది మందికి పైనే ఉన్నారు, పరమమూర్ఖులు వాళ్ళు.
ఆహా, నేను చూసుకుంటలేరా, నేను వాళ్ళకంటే మూర్ఖుణ్ణి.
ఆ రాత్రికి ఇంద్రన్న నాలుగు గాడిదలు బోలెడన్ని సంచులు తీసుకుని అడవిలోని గుహ దగ్గరికి వెళ్తాడు.
గోరకట్టిన కంకర నీ నోరు తెరవరా.
వెంటనే గుహ ద్వారం తెరుచుకుంటుంది. లోపలికి వెళ్ళిన వెంటనే మళ్ళీ ద్వారం మూసుకుంటుంది. అంత సంపద చూసిన ఇంద్రన్న నోట మాట రాలేదు.
ఏంటిది, ఎంత బంగారమా? హ, ఎన్ని రాజ్యాలు కొల్లగొడితే ఎంత బంగారం దొరుకుతుంది? ఈ బంగారు రాసులను వీలైనంత మట్టుకు దోచుకోవాలి. హ, నా తమ్ముడు పిచ్చి వెధవ, బోడి నాలుగు సంచులు మాత్రమే తెచ్చాడు. నేను చూడు ఎన్ని పట్టుకెళ్తానో
అని సంచులన్నీ నింపుకుంటాడు. సంచులు నింపుకుంటూ ఈ సంపదతో ఎలా జీవించాలో, ఎన్నెన్ని ఆస్తులు కొనాలో అని ఆలోచిస్తూ,
అబ్బా, ఇంకా కొన్ని సంచులు తెస్తే బాగుండు, కనీసం సగం కూడా నింపుకోలేదు. సర్లే మళ్ళొద్దాం.
అనుకుని ఆ ద్వారం తెరుచుకోవడానికి మంత్రం చదువుదామని ప్రయత్నిస్తాడు. గుర్తుకు రాదు. రెండు మూడు సార్లు ప్రయత్నిస్తాడు, కానీ లాభం లేకుండా పోతుంది. తెల్లవారిపోతుంది. దూరంగా గుర్రపునాడల శబ్దం. కొన్ని రోజుల తర్వాత,
వదినా, అన్నయ్యక తిరిగి రాడు వదినా. నేను చెప్పాను కూడా, వినకుండా అత్యాశకు పోయాడు. ఇప్పుడు తిరిగి రాని లోకాలకి పోయాడు.
ఇంద్రన్న భార్య శోకసముద్రంలో మునిగిపోతుంది. చంద్రన్న తన అన్నయ్య కుటుంబాన్ని కూడా తానే చూసుకుంటూ ఎంతో ఉన్నతమైన జీవితాన్ని జీవించసాగాడు.